హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఈరోజు మనం మన ఛానల్లో ఫస్ట్ వీడియో కాబట్టి మన ఇంట్లో పెద్దలతో ఈ ఫస్ట్ వీడియోని స్టార్ట్ చేద్దాం. మా అమ్మమ్మ చేసే బీరకాయ కర్రీతో ఈరోజు మనం ఈ ఛానల్లో ఫస్ట్ వీడియో స్టార్ట్ చేద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టొమాటో, ఆనియన్, పచ్చిమిర్చి అండ్ బీరకాయలు. చూసారుగా ఫ్రెండ్స్, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్సే. అండ్ నానబెట్టిన పచ్చిశనగపప్పు కర్రీ చేసే అరగంట ముందు నానబెట్టుకుంటే సరిపోయిద్ది. అండ్ మసాలా కోసం కొబ్బరి, అల్లం, చిన్నులపాయ. ఓన్లీ ఈ సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనం ఇప్పుడు బీరకాయ కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాం. 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు వేసుకొని తాలింపును వేగనిద్దాం. ఈ కర్రీని మనం ఈజీగా చేసుకోవచ్చు కాబట్టి వర్కింగ్ ఉమెన్స్ అయినా బ్యాచిలర్స్ అయినా ఇంగ్రీడియంట్స్ రెడీగా ఉంటే 15 మినిట్స్లో చేసేసుకోవచ్చు. తాలింపు వేగిన తర్వాత మనం ఈ తాలింపుకి ఆనియన్స్ అండ్ పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుందాం. ఓ 2 మినిట్స్ వేపుదాం. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు ఇవి వేగిన తర్వాత టమోటాస్ కూడా దానికి యాడ్ చేసుకుందాం. టమోటాలు కూడా యాడ్ చేసి కాసేపు ఫ్రై చేద్దాం. కొంచెం సేపు ఫ్రై అయ్యమనిద్దాం.
చాలా సింపుల్గా ఉంటుంది అండ్ టేస్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా మీరు మీ ఇంట్లో ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి ప్లేట్ పెట్టి కాసేపు మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత ఇవి కొంచెం వేగినవి చూసుకొని వీటికి మనం ఇప్పుడు బీరకాయ ముక్కలు యాడ్ చేసుకుందాం. బీరకాయ ముక్కలు అండ్ మనం కర్రీ చేసే అరగంట ముందు, హాఫ్ అన్ అవర్ ముందు పచ్చిశనగపప్పు నానబెట్టుకున్నాం కదా, ఆ పచ్చిశనగపప్పు కూడా మనం ఇప్పుడు ఈ కర్రీకి యాడ్ చేసుకుందాం. ఈ పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసుకొని ఒకసారి మనం అంతా కలిసేలా కలబెట్టుకుందాం. మొత్తం కలిసేలా కలబెట్టుకొని దీంట్లోకి పసుపు, మనకి రుచికి తగ్గట్టు మనం తీసుకున్న బీరకాయలు వాటి క్వాంటిటీకి తగ్గట్టు కారం యాడ్ చేసుకుందాం. ఉప్పు కూడా యాడ్ చేసుకుందాం. నేనైతే కల్లుప్పు తీసుకున్నాను ఫ్రెండ్స్. కల్లుప్పు కూడా వేసి ఇప్పుడు మొత్తం ముక్కలు పట్టేలాగా కలుపుదాం. బాగా కలిసేలాగా కలుపుదాం. కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వనిద్దాం. ఆ ఉప్పు కారం అనేది ముక్కలకు పట్టాలి కాబట్టి ప్లేట్ పెట్టి కాసేపు మగ్గబెట్టుకుందాం.
ప్లేట్ పెట్టి ప్లేట్ తీసి ఒకసారి కలబెట్టుకొని ఇప్పుడు దీనికి మనం మసాలా యాడ్ చేసుకుందాం. ముందుగా చూపించిన కొబ్బరి, అల్లం, చిన్నులపాయ ముందుగా చూపించాం కదా ఫ్రెండ్స్, ఆ మూడు కలిపి మసాలా వేసుకొని మనం ఈ కర్రీకి యాడ్ చేసుకోవడానికి రెడీగా పెట్టుకోవాలి. లేత బీరకాయలు అయితే వాటిలో వచ్చే వాటర్తో ఈ ముక్కలు ఈజీగా మగ్గిపోతాయి. ఇప్పుడు మనం మసాలా యాడ్ చేసుకుందాం. మసాలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలబెట్టుకొని దానికి తగ్గట్లు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ప్లేట్ పెట్టి మగ్గబెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇది చూడడానికే కాదు, టేస్ట్ కూడా చాలా యమ్మీగా ఉంటుంది. మీ ఇంట్లో కూడా మీరు ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా చిన్నప్పుడు ఈ బీరకాయ కర్రీ, మునక్కాయ పప్పుచారు ఈ కాంబినేషన్తో చేసేవాళ్ళు. రెండు కాంబినేషన్ ఎంత టేస్ట్గా ఉండిద్దంటే మా అమ్మమ్మ వాళ్ళు చాలా చాలా యమ్మీగా ఉండిద్ది ఈ రెండు కాంబినేషన్. ఫైనల్గా కర్రీ రెడీ అయిపోయింది. మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.